సంక్రాంతికి చాలా సినిమాలు పోటీ పడుతున్నాయి, అది మనందరికీ తెలిసిన విషయమే. నారి నారి నడుమ మురారి ఒకటి, భర్త మహాశయులకు ఒకటి, రాజాసాబ్ ఒకటి, అంతేకాకుండా మనశంకర వరప్రసాద్ ఒకటి, ఇంకా ఆ తర్వాత తమిళ ఇంకా శివకార్తికేయ సినిమా ఒకటి, విజయ్ సినిమా ఒకటి, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా ఒక 20 సినిమాలు వస్తున్నాయి. కాకపోతే అందరి అభిమానుల సినిమాలు వస్తున్నట్లే దాదాపుగా, పెద్ద పెద్ద హీరోలవి. కాకపోతే ఒకే ఒక్క హీరోది మాత్రం రావడం లేదు, అదే నందమూరి బాలకృష్ణ. చూడండి, రెబల్ స్టార్ అభిమానులందరూ హ్యాపీ, ఎందుకంటే రాజాసాబ్ వస్తుంది. ఇంకా మెగా అభిమానులందరూ హ్యాపీ, ఇంకా విక్టరీ వెంకటేష్ అభిమానులందరూ హ్యాపీ, రవితేజ అభిమానులందరూ హ్యాపీ. ఇలా చూసుకుంటూ పోతే ఒక్క బాలకృష్ణ తప్ప ఇంకా మిగిలిన వాళ్ళందరూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు బాలకృష్ణ అభిమానులు ఒక కొత్త మాట చెబుతున్నారు. ఇది చాలా పెద్ద మాట, కానీ వాళ్ళు చెప్పే మాటలోనూ వాస్తవం ఉంది. అది ఏమిటి అంటే, ఈ సంక్రాంతి సినిమాలకు పోటీగా మా బాలకృష్ణ రీమేక్ సినిమా చాలు, బాలకృష్ణ స్వయంగా రావాల్సిన అవసరం లేదు అంటున్నారు. బాలకృష్ణ అఖండ 2 సినిమా డిసెంబర్లోనే వచ్చేసింది, ఇంకా దాని హవా అనేది అయిపోతుంది. ఎందుకంటే దాదాపుగా ఇన్ని సినిమాలు వస్తున్నాయి కాబట్టి థియేటర్లు ఇవ్వరు. ఇప్పుడు బాలకృష్ణ రీమేక్ సినిమా ఏదొస్తోంది అంటే భగవంత్ కేసరి. మన దళపతి విజయ్ అందులో నటిస్తున్నాడు, వినోద్ దర్శకుడు, అంతేకాకుండా అనిరుద్ మ్యూజిక్ డైరెక్టర్. నిజంగానే భగవంత్ కేసరి సినిమాకి అంత దమ్ముందా, ఆ సినిమాలో అంత స్టోరీ ఉందా అంటే ఎస్ అనే చెప్పవచ్చు. అది చాలా పవర్ఫుల్ స్టోరీ, మామూలు స్టోరీ అయితే కాదు భగవంత్ కేసరి. భగవంత్ కేసరి సినిమాని పాన్ ఇండియా రేంజ్లో కనుక వీళ్ళు తీసి పాన్ ఇండియా రేంజ్లో కనుక రిలీజ్ చేసి ఉంటే తక్కువలో తక్కువ 2000 కోట్లు కొట్టేది. అంత పవర్ఫుల్ సినిమా అది. అందులో స్టోరీ అనేది స్టార్టింగ్ ఇంకా ఎండింగ్ వరకు అన్ని రసాలు తగులుతూ ఉంటాయి. నవరసాలు అంటారు కదా, ఏ రసము అందులో టచ్ కాకుండా లేదు. ఇప్పుడు ఉదాహరణకి సినిమా స్టార్టింగ్లోనే, సినిమా అలా స్టార్ట్ అవుతున్నప్పుడే, బాలకృష్ణ ఎంట్రీ అవుతున్నప్పుడే ఒక పెద్ద మిలీనియర్ని జైల్లో కాపాడతాడు. అక్కడ కామెడీ ఉంది, అంతేకాకుండా సెంటిమెంట్ కూడాను ఉంది, అంతేకాకుండా సహాయం చేసే గుణం కూడాను హీరోలో ఉంది అని చూపించేశారు. ఇంకా ఎంతమంది రౌడీలు వచ్చినా చితక బాధతాడు హీరో అని కూడా చూపించారు. అంటే హీరోయిజం కూడా అక్కడ ఎలివేట్ అయింది. ఒక స్టార్టింగ్ సీన్లోనే ఇన్ని ఎలివేషన్స్ ఇచ్చేశారు. ఇంకా అలా కాస్త స్టోరీ ముందుకు సాగుతూ ఉంటే చూడండి, ఒక జైలర్ చనిపోతాడు, బాలకృష్ణ కోసం చనిపోతాడు.
ఆ జైలర్ కూతురు అనాథ అవుతుంది కాబట్టి బాలకృష్ణనే ఆమెను పెంచుతాడు. ఆ జైలర్ కూతురుని మిలిటరీ అధికారిని చేయాలి అనేది ఆ తండ్రి కోరిక. ఆ కోరికని బాలకృష్ణ భుజాన వేసుకుంటాడు. తన జీవితాన్నే త్యాగం చేసి భుజాల మీద వేసుకుంటాడు. ఇంకా తను పెళ్లి కూడా చేసుకోడు, ఆమె కోసమే బతుకుతూ ఉంటాడు. అంటే చూడండి, ఇది ఎంత మంచి స్టోరీ. ఈ విధంగా ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో కాజోల్ అగర్వాల్తో పరిచయం అవుతుంది. అక్కడక్కడ కాస్త ఫన్ ఇచ్చారు. కాజోల్ అగర్వాల్ బాలకృష్ణాన్ని ప్రేమిస్తుంది. ఒక చిన్న లవ్ స్టోరీ కూడా అక్కడ యాడ్ చేశారు. ఈ రసం కూడాను అందులోకి వచ్చేసింది. ఇంకా అలా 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 ముందుకు సాగుతున్న సందర్భంలో మొత్తం భారతదేశాన్నే ఏలాలి అనుకునేటువంటి ఒక విలన్, అతను ఒక పెద్ద మల్టీ మిలీనియర్. అతను తలుచుకుంటే ప్రధానమంత్రిని కూడా ఏమైనా చేయగలడు. అంత పవర్ఫుల్ విలన్. అంత పవర్ఫుల్ విలన్తో మన బాలకృష్ణ యుద్ధం ప్రకటిస్తాడు. బాలకృష్ణ జైలుకు వెళ్ళడానికి కారణమే ఆ విలన్. బాలకృష్ణకి ఆ విలన్కి ముందు ఇంకానే వైరం ఉంది. అంటే చూడండి, ఇంటర్వెల్ ముందు వచ్చినటువంటి ట్విస్ట్ అనేది అబ్బా సెకండ్ హాఫ్ ఇంక ఎలా ఉండబోతోందో ఎలా ఉండబోతోంది అనే ఆతృత పెంచింది. సరే, ఇంకా ఆ విధంగా కొంచెం అలా అలా ముందుకు స్టోరీ సాగుతూ ఉన్నప్పుడు ఫ్లాష్ బ్యాక్ లేక తీసుకువెళ్తారు. ఫ్లాష్ బ్యాక్లో ఇంకా బయటికి వచ్చిన తర్వాత సేమ్ ఎక్కడైతే శ్రీలీల ఆశయం ఆగిపోయి ఉంటుందో ఆ ఆశయాన్ని మళ్ళీ మొదలు పెట్టించారు. అంటే ఆమెను మిలిటరీ అధికారిని చేయాలి. ఇలా పోరాడుతూ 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 శ్రీలీలని మిలిటరీ అధికారిని కూడా చేసేస్తాడు. చేసేసిన తర్వాత ఇంకా మన క్లైమాక్స్ వస్తుంది. మొత్తం అందరూ ఒక ఫుల్ మీల్స్ తిన్నట్లుగా బయటికి వచ్చారు ఆ సినిమాలో నుంచి. ఎక్కడా ఏదో ప్లేట్ మీల్స్ తిన్నట్లు, ఒక రెండు చపాతీలు తిన్నట్లు, ఒక రెండు ఇడ్లీలు తిన్నట్లు, లేకపోతే ఏదో ఇడ్లీ వడ సాంబార్ తిన్నట్లు కాదు ఆ సినిమా. ఒక ఫుల్ మీల్స్, ఒక 70 రకాల వెరైటీలతో ఫుల్ మీల్స్ తింటే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఆ సినిమా టాకీస్లో ఇంకా బయటకు వచ్చారు. అంత పవర్ఫుల్ స్టోరీ, అంత పక్కాగా ఉన్నటువంటి స్టోరీ. ఇక్కడే బాలకృష్ణ అభిమానులందరూ చాలా ధైర్యంగా ఉన్నారు. ఎందుకు అంత ధైర్యంగా ఉన్నారు అంటే, విజయ్ సినిమా వస్తోంది కదా, మా బాలకృష్ణ సినిమానే కదా అది, మీకోసం బాలకృష్ణ స్వయంగా రావాల్సిన అవసరం లేదు, మా సినిమా రీమేక్ చాలు, దమ్ముంటే ఈ రీమేక్ సినిమాకు మీరు సమాధానం చెప్పండి అంటున్నారు. ఇప్పుడు విజయ్ సినిమా ఎంత పెద్ద హిట్ అయినా కూడా ఆ హిట్ అనేది బాలకృష్ణ ఖాతాలేకే వెళ్ళిపోతుంది. అభిమానులందరూ అంత కాన్ఫిడెన్స్గా ఉన్నారు.
ఇంకా విజయ్ సినిమాకు వచ్చినటువంటి ఒక చిన్న సమస్య ఏమిటి అంటే పోలికలు ఖచ్చితంగా వస్తాయి. బాలకృష్ణ లాగా నటించాడా లేదా, ఇంకా ఆ అమ్మాయి శ్రీలీలాగా నటించిందా లేదా, ఇంకా మ్యూజిక్ మన తమన్ లాగా అనిరుద్ధ్ కొట్టాడా లేదా, ఇటువంటి పోలికలైతే వస్తాయి. నో డౌట్, ఇందులో డౌటే పెట్టుకోకండి. బాలకృష్ణ సూట్ అయినంతగా ఆ క్యారెక్టర్కి విజయ్ సూట్ కాలేదు. ఎందుకంటే బాలకృష్ణ ఖచ్చితంగా సూట్ అయ్యాడు, ఆ తెల్లగడ్డం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి మనం ఏం చెప్పాలి, తమన్ అద్భుతంగా కొడుతున్నాడు. అఖండ సినిమాకైతేనేమి, వీరసింహారెడ్డి సినిమాకైతేనేమి, భగవంత్ కేసరి సినిమాకైతేనేమి, డాకు మహారాజ్ సినిమాకైతేనేమి, ఈ మధ్య వచ్చిన ఓజీ సినిమాకైతేనేమి, రాజాసాబ్ సినిమాకైతేనేమి మన తమన్ అద్భుతంగా బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నాడు. ఈ బ్యాక్గ్రౌండ్ని మ్యాచ్ చేయడం అయితే అనిరుద్ధ్కి సాధ్యం కాదు, ఇది కన్ఫర్మ్. ఇంకా శ్రీలీల లాగా అక్కడ లేదు, నేనే చెప్తున్నా ఈ మాట. ఎందుకంటే శ్రీలీల చాలా క్యూట్గా కనపడింది భగవంత్ కేసరి సినిమాలో, చాలా ముద్దుగా కనపడింది, నిజంగానే చిన్నపిల్లలాగానే కనపడింది. అక్కడ ఆమెను చూస్తూ ఉంటే ఏదో ఏదో డిగ్రీను అన్నీ పాస్ అయ్యి పీజీ సర్టిఫికేట్లు కూడా తీసుకొని ఇంకేదో పెళ్ళికి రెడీగా ఉన్న అమ్మాయిలా కనపడుతోంది. ఆ క్యారెక్టర్కి అలా కనపడకూడదు, ఒక 22, 21 బిలో కనపడాలి. శ్రీలీల కరెక్ట్గా అలాగే కనపడింది. ఇది మిత్రులారా ఈ అంశం, మీ అభిప్రాయం ఏమిటి?